అందరికీ నమస్కారం అండి. ఇవాళ దొండకాయ టమాటా ముద్దకూర చేస్తున్నాను. ఇదిగోండి దొండకాయ ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు తరుగుతున్నాను. ఉల్లిపాయ ముక్కలు తరిగేసి టమాటా తరిగేసి 3 టమాటాలు తీసుకున్నాను. చిన్న ముక్కలు తరిగేసి చిన్న ముక్కలు తరిగి పెడుతున్నాను. ఇస్తున్నాను. కడాయి వేడెక్కింది. 2 గరిటెల ఆయిల్ వేస్తున్నాను. వేసాను. జీలకర్ర కొంచెం చిట్టుపట్లు ఆడిన తర్వాత కరివేపాకు వేసాను. ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. సాల్ట్ వేస్తున్నాను. ఉల్లిపాయలు కొంచెం మెత్తపడడానికి, తొందరగా వేగిపోతాయి. ఇదిగోండి ఉల్లిపాయలు మగ్గాయి. దొండకాయ ముక్కలు చిన్న ముక్కలు తరిగేసి ఉంచాను. ఈ ముక్కలు వేస్తాను. దొండకాయ ముక్కలు కొంచెం ఉడకాలండి, మెత్తబడాలి. మూత పెట్టేస్తున్నాను కాసేపు. దొండకాయలు చూద్దామండి ఎంతవరకు ఉడికాయో. ఇంకా ఉడకాలి. కొంచెం సాల్ట్ వేస్తున్నాను. మూత పెట్టేస్తున్నాను. మూత తీస్తున్నాను. ఇదిగోండి దొండకాయలు ఉడికిపోయాయి. దొండకాయ బాగా ఉడికింది. టమాటా వేసేస్తాను.
కొంచెం పసుపు పొడి వేస్తున్నాను. ఇది మసాలా కారం అండి, అన్నీ కలిపి ఆడించుకుంటాం. ఇది కొంచెం వేస్తున్నాను. బాగా కలిపేసి కాసేపు మూత పెడతాను. మూత తీసి చూస్తున్నానండి. దొండకాయ టమాటా ముద్దకూర చూడండి, ముద్దలాగా అయింది, ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. వడ్డించి ఈరోజు మా భోజనం అండి దొండకాయ టమాటా ముద్దకూర, అప్పడాలు, వరిపిండి అప్పడాలండి ఇవి, పచ్చడి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి.